మీ కార్ ఈఎంఐ కట్టలేకపోతున్నారా? మీ కార్ ఈఎంఐ మేము కడతాం. ఈ నెంబర్కి కాల్ చేయండి.
చీచి, వీడు మనిషా పశువా? అరే, సాటి మనుషుల ఆరోగ్యం గురించి ఏమాత్రం ఆలోచించకుండా ఇలాగా చేసేది. అందరూ ఎంతో ఇష్టంగా తినే ఆ పదార్థాన్ని ఇలా ఎలా చేస్తావురా నాయనా? అసలు ఎలా చేయాలనిపించింది? ఇలా చేయడం కరెక్ట్ కాదని నీకేమాత్రం అనిపించలేదా? మనిషి అన్న వాడెవడైనా ఇలాంటి నికృష్టమైనటువంటి పనులు చేస్తారా? ఇంత ఆగ్రహంతో ఎందుకు తిడుతున్నానని అనుకుంటున్నారా? వాడేం చేశాడో తెలిస్తే మీరు తిట్టడం కాదు, చేతికి దొరికితే చితక్కొట్టేస్తారు. నేను చెప్పడం కాదు కానీ ఇంతకు వాడేం చేశాడో మీ కళ్ళతోనే చూడండి. ఐస్ క్రీమ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ఎక్కడో ఒకరిద్దరు తప్ప అందరికీ ఇష్టమే ఉంటుంది. రోడ్డు మీద ఐస్ క్రీమ్ కనిపించేదే ఆలస్యం, ఏమాత్రం ఆలోచించకుండా కొనుక్కొని లొట్టలేసుకొని మరీ లాగించేస్తుంటారు. మరి అలాంటి ఐస్ క్రీమ్నే ఎంగిలి చేసి అమ్మితే ఎలా? కానీ ఓ నికృష్టుడు ఇలాగే చేశాడు. ఐస్ క్రీమ్ని నాకి చప్పరించి ఆ తర్వాత ప్యాక్ చేశాడు. ఈ దారుణం ఎక్కడో కాదు, ఏకంగా ఐస్ క్రీమ్ ఫ్యాక్టరీలోనే జరిగింది. ఇందుకు సంబంధించిన వీడియోనే ఇప్పుడు సామాజిక మాధ్యమాలలో తెగ viral అవుతుంది. ఇంతకు ఈ దారుణం జరిగిందెక్కడ, ఆ తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. అది కేరళలోని కోజికోడ్ ప్రాంతం. ఇక్కడే ఓ ఐస్ క్రీమ్ ఫ్యాక్టరీ ఉంది. ఐస్ క్రీంలను షాపుల్లోకి పంపడానికి ముందు ఇక్కడే ప్యాక్ చేసి ఆ తర్వాత సప్లై చేస్తుంటారు. అయితే ఈ ఫ్యాక్టరీలో పనిచేసే ఓ కార్మికుడు నీచమైన పనికి ఒడిగట్టాడు. ఐస్ క్రీమ్ ప్యాక్ చేసే ముందు దాన్ని నాకి రుచి చూసి చప్పరించి ఆ తర్వాత ప్యాక్ చేశాడు. అదే సమయానికి ఐస్ క్రీమ్ కొనేందుకు కంపెనీకి వెళ్ళిన ఓ కస్టమర్ ఈ దారుణాన్ని చూడగలిగాడు. వామ్మో వామ్మో, ఇదేం పనిరా నాయనా అంటూ నెత్తి నోరు బాదుకున్నాడు. ఇక వెంటనే తన జేబులో ఉన్న సెల్ ఫోన్ తీసి అతగాడు చేస్తున్న గలీజ్ పనినంతా వీడియో తీసుకున్నాడు. దీన్నే సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయడంతో క్షణాల్లో viral గా మారింది. వీడియో viral కావడం, స్థానికుల ఫిర్యాదుతో రంగంలోకి దిగిన పోలీసులు కంపెనీని సీజ్ చేశారు. ఇంతటి దారుణానికి ఒడిగట్టిన రషీద్ అనే వ్యక్తిని పట్టుకుని కొడువల్లి పోలీసులకు అప్పగించారు. ఆ తర్వాత రంగంలోకి దిగిన ఫుడ్ సేఫ్టీ అధికారులు కంపెనీ రిజిస్ట్రేషన్ రద్దు చేశారు. ఇక తదుపరి చర్యల కోసం నివేదికను అసిస్టెంట్ ఫుడ్ సేఫ్టీ కమిషనర్కు పంపారు. చూశారుగా ఇతగాడు చేసిన ఘనకార్యం. చూడ్డానికి ముద్దుగా నోటికి భలే రుచిగా ఉందని ఎక్కడ పడితే అక్కడ ఐస్ క్రీములు కొని తినకండి. అన్నీ గమనించి ఆ తర్వాతే తినండి. తస్మాత్ జాగ్రత్త.